అందరికీ నమస్కారం అండి. జపమాలలో నూట ఎనిమిది పూసలే ఎందుకు ఉంటాయో తెలుసా? హిందూ ధర్మంలో పూజల సమయంలో శ్లోకాలు, మంత్రాలు చదివేటప్పుడు జపమాలను ఉపయోగిస్తుంటారు. ఇందులో నూట ఎనిమిది పూసలు ఉంటాయి. జపమాలలో నూట ఎనిమిది పూసలే ఉండడానికి కారణం, ఒక వ్యక్తి రోజులో ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు శ్వాస తీసుకుంటాడట. అంటే పన్నెండు గంటల్లో పదివేల ఎనిమిది వందల సార్లు శ్వాస తీసుకుంటాడు. అంటే ఒక మనిషి దేవుడి స్మరణలో జపమాల చేసేటప్పుడు పదివేల ఎనిమిది వందల సార్లు చేయడం కష్టం కాబట్టి చివరి రెండు సున్నాలను తీసేసి నూట ఎనిమిదిని నిర్ధారించారని శాస్త్రాలు చెబుతున్నాయి. మరో కథ ప్రకారం పన్నెండు రాసుల్లో తొమ్మిది గ్రహాలున్నాయి. రాసుల సంఖ్యను గ్రహాలతో గణి గుణిస్తే వచ్చేది నూట ఎనిమిది. అందుకే జపమాలలో నూట ఎనిమిది పూసలను నిర్ధారించారట. Please like, share, subscribe. Thank you for watching.